అందరికీ నమస్తే అండి. నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. వీడియో ఏంటి అంటే మనకి మందార పూలండి. మనకి విచ్చిన మందార పూలతోటి ఈ నందివర్ధనంతో మనము ఈ మందార పూలతోటి ఈ రోజు నేను ఎలా మాల కట్టొచ్చో చూపిస్తాను. మనకి ఫెస్టివల్స్ ఏ ఫెస్టివల్స్ అయినా మనము ఇలా మాలలాగా కట్టి వేస్తే చాలా బాగుంటుంది. అదే కాదండి, ఇప్పుడు మనం దుర్గా నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కదా, కాబట్టి మనము ముందుగానే నేను ఈ వీడియోలో చూపిస్తే మీరు కూడా నేర్చుకొని ఇలానే కడతారని చెప్పేసి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకొక విషయం అండి, నాకైతే జలుబు చేసింది కాబట్టి నా వాయిస్ అయితే కొంచెము ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం భరించండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఏ ఊలైనా తీసుకోవచ్చండి, లేదంటే ఒక మందపాటి వైర్ వైట్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే వచ్చేసి గ్రీన్ కలర్ ఊలు అయితే తీసుకుంటున్నానండి. మీరు గ్రీన్ తీసుకోండి, రెడ్ తీసుకోండి, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ ఊలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మందార పూలు విచ్చిన తర్వాత మనము ఇలా రేకులు అయితే తెంపేసుకోవాలన్నమాట. మనం పువ్వు నుంచి ఈ ఈ రేకులను అయితే మనం వేరు చేయాలన్నమాట. ఇలా మనకి ఫైవ్ పెటల్స్ ఉన్న మందార పూలు అయితే బెటర్ అండి. ఎందుకు అంటే మనకి వచ్చేసి మాల కూడా అంతా సమపాళంగా వస్తుంది. ముద్దదైతే చుట్టూ అయితే వెడల్పు ఉంటాయి, కానీ ముద్దది వచ్చేసరికి మధ్యలోకి వచ్చేసరికి చిన్నగా ఉంటుందన్నమాట. కాబట్టి మనము అన్ని కూడా ఈక్వల్ గా ఉన్న రేకులను అయితే తీసుకుంటే బెటర్ అనమాట. చూడండి, ఇలా మందార రేకులతోటి నేను వచ్చేసి ఈ ముద్ద నందివర్ధనం తోటి అయితే చూపిస్తున్నానండి. ఇది ఫైవ్ పెటల్స్ ఫైవ్ పెటల్స్ అనమాట. ఇందులో విష్ణువర్ధనం ఉంటుంది, ముద్దది ఉంటుంది, మనకి రకరకాలుగా ఉంటుంది అనమాట. వాటికంటే నేను ఈ ఈ పువ్వుతోటైతే ఈ మందార రేకులతోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి ఈ మాల నేను కట్టడం మీకు చూపిస్తే మీకే అర్థమవుతుందండి ఎంత బాగుంటుందో. మనం ముందు రోజు రెక్కల్ని అయితే మనము ఇలా విచ్చిన పూలతోటి మనము మాలనైతే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మొక్కలతోటి అయితే మనం కట్ అయితే కాదు కాబట్టి మార్నింగ్ విచ్చంగానే వెంటనే ఈ మాలని ప్రిపేర్ చేసుకొని మనము అమ్మవారికి అలంకరిస్తే సరిపో బాగుంటుందండి. మనకి ఈ రేకులు అయితే సరిపోతాయి. అలాగే మనకి వచ్చేసి ఈ ఈ పూలను కూడా తీసుకోవాలి. ఇవి బాగా విచ్చినే తీసుకోవద్దు, జస్ట్ మనకి ఇలా కొంచెము విచ్చుకున్నవి ఉంటాయి కదా, బాగా విచ్చినవి అయితే మనకి వెడల్పు ఉంటుంది. అందుకని ఇలా కొంచెం మొగ్గలాగా ఉన్న పువ్వు అయితే బెటర్ అనమాట. ఇప్పుడు ఈ రెక్కలు ఈ పూలతోటి నేను మాల అయితే తయారు చేసి చూపిస్తాను. చెప్తున్నాను కదా, ఇలా మనం ఒక రెండు సార్లు అయితే ఊలుని చుట్టుకోవాలండి. ఇలా ఊలుని చుట్టుకోవాలి, ఇక్కడ ముడి వేసుకోవాలండి. మనకి దీనికి ఎంత థ్రెడ్ కావాలో అంత థ్రెడ్ని అయితే మనం వదిలేయాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రానే వదిలేసుకోవాలి. నాకు ఇక్కడ వరకు సరిపోతుంది, అందుకని నేను కట్ చేస్తున్నాను ఇక్కడ వరకు. మనము ఇక్కడ గట్టిగానైతే ఒక ముడి వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనము గట్టిగా ఒక రెండు ముడులు అయితే వేసుకోవాలి. మనము ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అయితే కట్ చేసేయాలి. మనకు ఈ థ్రెడ్ అయితే సరిపోతుంది అనమాట. మనం ఒకసారి చూడండి, ఇది ఇలా పెట్టేసి మనము ఇందులో నుంచి కింది నుంచి తీయాలన్నమాట. థ్రెడ్ అనేది మనము గట్టిగా కట్టుకోవడం వల్ల మనకి మాల అనేది కూడా మనకి నీట్గా వస్తుంది అనమాట. లూజ్గానైతే కట్టుకోకూడదు. నేను ఇంత థ్రెడ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. నేను ప్రతిదీ చూపిస్తున్నానండి. ఇలా మనం ఏ పూలతోటైనా కట్టొచ్చు. నేను ఇంతకుముందు మందార మొగ్గలతోటి చూపించాను. ఇప్పుడేమో ఇచ్చిన మందార పూలతోటి రేకులతోటి ఇప్పుడైతే ఈ మాలని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ రేకులను తీసేసుకుందాం. చూడండి, మనకి ఇలా మందార రేకును ఒకటి తీసుకోవాలి. ఇలాంటి ఇప్పుడే విచ్చుతున్న ఈ మొగ్గను కూడా ఇలా ఈ పువ్వును కూడా తీసుకోవాలి. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం కొంచెం పైకి పెట్టుకోవచ్చు, కొంచెం కిందికి పెట్టొచ్చండి, పర్వాలేదు, ఎలానైనా పెట్టుకోవచ్చు. మనకి మా మాల అనేది వెడల్పుగా రావాలి అంటే కొంచెం పైకి పెట్టుకోండి, లేదు అంటే మనకి కొంచెము దగ్గరికే ఉండాలి అంటే గనక కిందికి పెట్టుకోండి. అలా మనము అది సరి చేసేదాన్ని బట్టి ఉంటుందండి. ఒకటేమో పైకి, ఒకటేమో కింది వైపు పెడుతున్నాను అనమాట. ఇది మనము చేత్తోటి కూడా కట్టొచ్చు. ఇలా అయితే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి నేను ఇలా కడుతున్నాను. ఇంకొకసారి నేను ఈ మాల చేతితో కూడా కట్టి చూపిస్తాను. మనము పెట్టిన తర్వాత కొంచెం దగ్గరికి పట్టుకొని దీన్ని ఇలా మనము దారంతో ఇలా నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే అది మనకి ఊడైతే బయటికి రాదనమాట. మొగ్గ చుట్టూ కూడా మనకి ఈ రేక్ అనేది అది ప్రొటెక్షన్ లాగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం దగ్గరకు అనుకోండి. మనం ఎప్పుడైనా నాట్ వేసుకునేటప్పుడు కొంచెము టైట్ గానే ఉండాలి, గట్టి నాటే వేసుకోవాలి. ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఒక్క ముడి వేసుకుంటే సరిపోతుంది, రెండు అవసరం లేదు. అలా నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వన్ బై వన్ ఒకటి పైకి ఒకటి కిందికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మీకు మందార రేక్ అనేది మనము కొంచెం జిగురు ఉండటం వల్ల అది మనకి జారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం పెట్టుకొని లాగేస్తే సరిపోతుందండి. నేను దీంట్లో ఉండే అంటే మనకి దీంట్లో ఉండే లాజిక్ కూడా నేను చెప్తున్నాను. ఎందుకు అంటే ఫస్ట్ ట్రై చేసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇది జారిపోతుంది కదా అనిపిస్తుంది. ఇక్కడ మనకి కొంచెం జిగురు లాగా ఉంటుందన్నమాట. మనము ఈ పువ్వుని వేరు చేసాం కాబట్టి మనకి ఇది మందార పువ్వు అనేది అసలు జిగురు అనమాట. ఆకులో కాడ కాడలో పువ్వులో మొత్తం జిగురే ఉంటుంది. అందుకనే మనకి మందార పువ్వులు మందార ఆకులు మనకి వచ్చేసి, సారీ అండి మాట్లాడుకుంటే నేను పైన పెడుతున్నాను, కింద పెట్టేయాలి. మందార పూలు అనేవి మనకి అందుకనే మనం హెయిర్కి పెట్టుకోవడం వల్ల మనకి అది జిగురు ఉండటం వల్ల మనకి హెల్దీ అనమాట. హెయిర్కి అనేది జిగురు బాగా ఉంటుంది కాబట్టి అది మనకి మనం ఫోల్డింగ్ చేసినా అది జారిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం నాట్ వేసుకునేటప్పుడు గట్టిగా నాట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మధ్యలో పువ్వు ఉంటుంది కాబట్టి మనకి ముడి అనేది గట్టిగా పడిపోతుంది అనమాట. ఇలా వన్ బై వన్ మనము ఇంకా మాలను మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదే మాదిరిగా చేసేసుకోవాలి.
ఇది మాల మొత్తం అయిపోయిన తర్వాత చాలా కలగా ఉంటుందండి, మీకే అనిపిస్తుంది అనమాట. మనకి ఒక నాలుగు మందార పూలు పూసినా చాలండి. నాలుగు మందార పూలతోటైనా ఈ పూలతోటి మనము ఇలా మాలనైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఒక దండలాగా, వేణీలాగా కూడా కట్టుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది. ఇంకొకసారి వీడియోలో నేను వేణీలాగా చూపిస్తాను మీకు. పైన కింద కొంచెము సమానంగా ఉండేలాగా పువ్వును చూసుకుంటే మనకి ఆ ఎడ్జెస్ అనేవి సరిపోతుంది. మనము ఈ మాలను వచ్చేసి పైన కింద కూడా పెట్టుకొని మనం ఒక నాట్ వేసుకోవచ్చండి. అలా కూడా కట్టుకోవచ్చు. ఒకవైపే వేసుకొని అనేసి ఏం కాదు. ఇప్పుడు మనము ఇటు పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం కిందికని పెట్టుకొని నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పైన ఒకటి కింద ఒకటి పెట్టేసి మనము ఇలా దగ్గరకని ఇలా చేతితోటి పట్టుకొని మనము ఇలా కూడా మనము వేయొచ్చు అనమాట. రెండు విధాలుగా కట్టుకోవచ్చు. ఇలా ఒకటే నాటు రెండింటికి పడిపోతుంది. ఇలా పైకి ఒకటి కిందికి ఒకటి మనం పూలు కడతాం కదా, అలా ఇలా రెండు కూడా ఒకసారి పెట్టి కూడా మనము ఈ మాల అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనము కింద సైడ్ పెట్టుకొని ఇలా చేతితో పట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇలా పెట్టేసి పైకి పట్టుకోవాలి. ఇలా రెండు కూడా ఒకసారి మనం ఒక నోట్ వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర ఉన్న నేను మందార పూలు విడతీసినంత వరకు అయితే నేను మాల ప్రిపేర్ చేశానండి. మనము ఎక్కడైనా కట్ చేసుకోవచ్చు. నేను బ్యాక్ సైడ్ కట్ చేస్తాను. ఇలా మనము ఎట్ సైడ్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎక్కడైనా కట్ చేయొచ్చు. ఇలా మనము ఎన్ని పూలు ఉంటే అన్ని పూలతోటి మనము ఇలా మాల అనేది చాలా పెద్ద మాలని ప్రిపేర్ చేయొచ్చు. మనకి అమ్మవారి అలంకరణలో కూడా ఈ మాల అనేది చాలా బాగుంటుందండి. ఉదయం పూటనే ఎర్లీ మార్నింగ్ విచ్చిన మొగ్గలతోటి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఈ మాల అనేది చూడండి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నీట్గా కూడా ఉంటుంది అనమాట. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మనకి ఫ్రంట్ వచ్చేసరికేనేమో ఇలా వైట్ అండ్ రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. ఇలా మనం ఎంత పెద్ద మాలైనా కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మనము ఇలా పెద్దవాళ్ళ కొప్పులకు కూడా పెట్టొచ్చు అనమాట. వేణిలాగా కట్టుకొని కొప్పులకు కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనము ఇలా ఎన్ని పూలతోటైనా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంత పెద్ద మాలైనా కట్టుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు నా దగ్గర ఉన్న పూలతోటి మీకు వీడియో కోసమని ఇది కట్టి చూపించాను అనమాట. ఇలా మనం దుర్గా నవరాత్రిలోనైతే రకరకాల ఫ్లవర్స్ తోటి అయితే కట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా కూడా మనము మాలను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.